కొంతమంది భక్తులు అమ్మవారికి నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకుంటున్నారు. వాళ్ళని అడిగి ఇప్పుడు తెలుసుకుందాము. ఎక్కడి నుంచి అండి మీరు?
వెంకటాపూర్, ములుగు వెంకటాపూర్.
పది సంవత్సరం వస్తుంటారా మీరు?
ప్రతి సంవత్సరం వస్తాం. అనారోగ్య కారణాల వల్ల మొక్కినాం అట్లా.
మంచిగా మీకు?
బాగానే
మంచిగా. పది సంవత్సరం వస్తుంటారా?
వస్తాను.
ఎన్ని రోజులు ఉంటారండి ఇక్కడ?
మూడు రోజులు ఉంటాం.
మూడు రోజులు ఉంటారు. ఇక్కడ సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి?
పర్లేదు, ఎప్పటికీ మాకు అలవాటు అది అంతే. ఇక రేట్లు బాగానే బాగానే ఉంటాయి రేట్లు.
రేట్లు ఎట్లా ఉన్నాయి?
ఇంటికాడ రేట్ల కంటే ఎక్కువనే ఉంటుంది ఇక్కడ.
ఇంకా ఇంకేం సమర్పిస్తారు అమ్మవారికి?
అంతే, నిలువెత్తు bangaram, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ.
కొబ్బరికాయ. దర్శనము ఎంత టైంలో అవుతుంది? చేసుకురా
దర్శనం చేసుకుంటాం. చేసుకుంటాం అంటే కొంచెం తక్కువ మంది ఉన్నప్పుడు పోయి చేసుకొని వస్తాం.
వచ్చిరానా?
మహారాష్ట్ర.
ఎంత సమర్పించుకురు అమ్మవారికి? ఏమేమి సమర్పించుకురు?
bangaram, bellam, కొబ్బరికాయలు, bellam.
ఎంత సమర్పించుకురన్నా? నువ్వు ఏమైనా మొక్కురా?
చిన్నోనెత్తు bellam.
తీసుకెళ్తూ bangaram తీసుకెళ్తున్నారు కదా, ఎన్ని ఎన్ని కేజీలు తీసుకెళ్తున్నారు?
ఇరవై మూడు.
ఇరవై మూడు కేజీలా? ఓకే. ఇక్కడ దర్శనం ఏ విధంగా జరుగుతుందన్నా?
మంచిగానే జరుగుతుంది, ప్రశాంతంగా.
మంచిగా జరుగుతుంది.
మహారాష్ట్ర.
మహారాష్ట్ర నుంచి. ఇక్కడ దర్శనం ఏ విధంగా జరుగుతుందన్నా?
మంచిగా ఉన్నది.
మంచిగా జరుగుతుందా? ఇప్పుడు ఎన్ని కిలోలు తీసుకున్నా మీరు bangaram?
bangaram యాభై.
యాభై. మొక్కులు ఏ విధంగా సమర్పించుకురానా?
మంచిగానే అన్నీ అన్నీ సమర్పించుకున్నాం.
ఏమని మొక్కురు? ఏమని మొక్కురు?
మంచిగా మా చల్లగా ఉండాలి, మరి చేటికి వస్తామని
ఓకే. ఇప్పుడు మేడారం జాతర గురించి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చారా మీరు?
జాతరకని వచ్చినాం.
ఇక్కడ sammakka sarakka జాతరలో అమ్మవారికి నిలువెత్తు bangaram సమర్పించుకోవడానికి చాలా మంది వస్తుంటారు. అక్కడ ఈ bangaram ఏర్పాటు చేసిన కొన్ని కేంద్రాల్లో వాళ్ళని అడిగి ప్రత్యేకంగా తెలుసుకుందాము, ఏ విధంగా ఎక్కడి నుంచి తెప్పిస్తారు. కొంతమంది కల్తీ అవుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. వాళ్ళని అడిగి వాళ్ళ మాటల రూపంలో ఇప్పుడు తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఇక్కడ లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఏ విధంగా జరుగుతున్నాయి సార్ ఇక్కడ సేల్స్?
లాస్ట్ ఇయర్ కంటే అండి ఇది వరకే మామూలుగా వారం రోజులే జాతర అండి. ఇప్పుడు నెల రోజులు జాతర అయింది.
నెల రోజులు జాతర అయింది.
నెల రోజుల ముందు నుంచి జాతర.
నెల రోజుల నుంచి మంచిగానే ఉందా కలెక్షన్? అమ్మవారికి సమర్పించుకున్న బాగానే చేస్తున్నారా? bangaram సమర్పించుకుంటున్నారు చాలా.
అమ్మవారికి సమర్పించి bangaram గట్టా బాగానే ఇస్తున్నారండి. కాకపోతే జనం ఒత్తిడి వల్ల జనం ముందుగా వచ్చేస్తున్నారు.
ఓకే
ముందుగా వచ్చేస్తే మేము కట్టి bellam దుకాణాలు మాకు వారం రోజుల ముందే పర్మిషన్ ఇస్తారు.
ఓకే.
ఉన్నదంతా కూడా లోకల్ వాళ్ళే అమ్ముకుంటారు, బయట వాళ్ళు ఎవరన్నా అమ్మనవరు. అందుకోసం ఇప్పుడు మాకంట ఎప్పుడో ఉండేవాళ్ళకే బాగుందని చెప్పుకోవచ్చు.
జాతర అయిపోయిన తర్వాత మీకు పర్మిషన్ లాంటివి ఏమి ఉండవు?
ఉండవండి, ఉండవండి.
ఎన్ని రోజులు అసలు ఉండనే ఉండవు? మీకు వారం రోజులు ఇస్తారా ఓన్లీ?
ఓన్లీ వారం రోజులు కానీ పది రోజుల ముందు నుంచి అంతే అండి.
మీరు ఇది మొత్తం ఎక్కడి నుంచి చేస్తారండి?
ఇది మొత్తం bellam అంతా కూడా మాండ్యా నుంచి తెస్తా ఉన్నాం.
మానియా నుంచి చేస్తారా? ఇప్పుడున్న పరిస్థితులు చూసుకుంటే అసలు ఆ గేట్ నుంచి జంపన వాగు నుంచి లోపలికి రాణిస్తలేరు, మీ వాహనాన్ని ప్రత్యేకించి రాణిస్తున్నారు.
ఎవరినే రానివ్వరండి, ఎక్కడికైనా నడిచి వెళ్ళవలసిందే అండి. ఇప్పుడు మా అతిథి ఒక ఆయన వచ్చాడు, ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు తీసుకెళ్ళి బస్ స్టాండ్లో నడిచి అప్పచెప్పి మళ్ళీ నడిచి వచ్చాను అక్కడి నుంచి అండి.
ఓకే, ఇక్కడ పరిస్థితులు ఏమన్నా లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఏమన్నా డెవలప్ అయినాయి అసలు?
పరిస్థితులు అంటే అండి, వ్యాపారాలు అయితే వీక్ అయినాయండి.
ఓకే,
వ్యాపారాలు అయితే లాస్ట్ ఇయర్ మీద వీక్గా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగున్నాయి.
భక్తజనులు ఎక్కువ వస్తున్నారా తక్కువ వస్తున్నారా సార్ మీకు అనిపిస్తుంది?
భక్తకోటి జనం అయితే బాగా ఎక్కువ అండి. జనం అయితే ఇది వరకటి మీద బాగా ఎక్కువ డెవలప్ అయ్యారు. sammakka సారలమ్మ అంటే ఇప్పుడు రాని వాళ్ళు కూడా పనిగట్టుకుని జాతర చూడాలి, ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర అని ఎప్పుడు చూడని వాళ్ళు కూడా బోల్డు మంది ఇక్కడికి మా వాళ్ళే ఎంతోమంది వచ్చి వెళ్తాం. అయితే జనం అయితే మటుకు చాలా ఎక్కువ అండి. నెల రోజుల ముందు నుంచి జనం. ఇప్పుడు ఈ మూడు రోజులు అయితే చాలా, నిన్న అయితే చాలా బీభత్సంగా ఉన్నారు. ఇప్పుడు ఈ మూడు రోజులు కూడా అమ్మవార్లు వచ్చేసరికి రోజు మినిమం కోటి మందికి తగ్గకుండా జనం ఉంటారండి ఇక్కడ.
నిలువెత్తు bangaram అంటారు కదా, అది ఎంతమంది వరకు సమర్పిస్తుంటారు?
నిలువెత్తి అందరూ ఎవరండి మొక్కుకుంటారు. ఇప్పుడు అమ్మవారికి ఇది మామూలుగా అయితే గిరిజన జాతర. వాళ్ళు ఎప్పుడు కూడా అమ్మవారికి ముడుపు కట్టుకుని డబ్బులు, ఒక వ్యవసాయం చేస్తున్నాడు రైతు, అమ్మాయి వ్యవసాయం పండితే నీకు ముడుపు కడుతున్నాను అంటాడు. ఆ ముడుపు కట్టిన డబ్బులతో అతను bellam మొక్కిస్తాడండి వచ్చి. అలాగే ఇప్పుడు మన జనం కూడా అమ్మవారు ఏదైనా చెప్తే జరుగుతుందన్న ఉద్దేశం మీద వాళ్ళు కూడా వచ్చి మొక్కులు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ మొక్కులు ఇవ్వడం చిన్నపిల్లలు ఎక్కువ ఇస్తారండి. పుట్టిన పిల్లలు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ తలనీలాలు సమర్పించి మొక్కులు ఇవ్వడం జరుగుద్ది.
అరే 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 ఛార్జింగ్ పెట్ట ఫోన్.
అలాగే ఇప్పుడు మనం ఈ జాతరలో అమ్మవారి ప్రత్యేకత అంటూ ఉందండి, అది మేము కూడా చూసాము. సుమారుగా మేము ఇరవై సంవత్సరాల బట్టి ఈ జాతరలో ఉన్నాం.
ఇరవై సంవత్సరాల్లో మీకు తెలిసినంత వరకు అందరికి మంచిగా జరుగుతుందా ఇక్కడికి వచ్చిన?
అంతా మంచిగా జరుగుతుందండి. అందుకోసమే మామూలుగా అయితే అలా మేము వచ్చేది ఇక్కడ వ్యాపారం గురించి కాదండి, మాకు వ్యాపారాలు ఉన్నాయి అక్కడ. అమ్మవారి సన్నిధానంలో ఉండి పది రోజులు కూడా వ్యాపారం చేసి ఆవిడికి మేము మంచి ఒక ఏటా మేకపోతును కొన్ని పెద్ద సమర్పించి
మీరు కూడా ఇక్కడ బయట రూమ్ తీసుకొని ఉంటారా? ఇక్కడ ఫ్యామిలీ తోటి ఇక్కడే ఉంటారా?
ఇక్కడ ఎండోమెంట్ రూము ఇస్తారండి, షెడ్లో రూములు ఇస్తారండి మాకు. అంటే మాకు ఇదంతా స్థలం వాళ్ళే ఇవ్వాలి.
అంటే మీరు బయట రేట్ల కంటే ఎక్కువ అమ్ముతుంటారా తక్కువ అమ్ముతుంటారా స్థానికంగా ఇక్కడ రేట్లు?
బయట రేట్లు అంటే అండి మనకు నలభై ఐదు రూపాయలు bellam అండి.
ఓకే
ఎండోమెంట్కి మూడు లక్షలు కట్టాలి, వాళ్ళకి పదిహేను రూపాయలు కట్టాలి.
ఓకే
మామూలుగా అయితే డెబ్బై రూపాయలు అమ్మని సిండికేట్ చేశారండి.
ఓకే.
డెబ్బై రూపాయలు భక్తులు బాధపడుతున్నారు, bellam కొనట్లేదు. అందుకోసం నిలువెత్తు తూగే వాళ్ళకి bellam అరవై రూపాయలకే ఇస్తున్నామండి. నిలువెత్తు తూగే వాళ్ళకి అరవై రూపాయలు ఇస్తున్నాం. ఏదో కేజీ రెండు కేజీలు పట్టుకెళ్ళే వాళ్ళకి డెబ్బై రూపాయలు అమ్ముతున్నామండి. అంటే భక్తులు ఇబ్బంది పడుతున్నారు. డెబ్బై రూపాయలు రేట్ అంటే అన్న నిలువెత్తు bellam ఇవ్వాలంటే డెబ్బై రూపాయలు ఎట్లన్నా, మేము అక్కడ తక్కువ కొనుక్కుంటున్నాం, మీరు ఏదో ఇక్కడ ఇస్తారని వస్తున్నామంటే ఇంకా డెబ్బై రూపాయలు సిండికేట్ అని అన్నాం కానండి, నిలువెత్తు వాళ్ళకి అరవై రూపాయలు తూస్తున్నామండి. ఏదో కేజీ అర కేజీ పట్టుకెళ్ళే వాళ్ళకి డెబ్బై రూపాయలు తీసుకుంటున్నామండి. అదే అండి, ఓకే అండి.
ఇక్కడికి వచ్చిన ఈ షాపు యజమాని ఏమని చెప్తున్నారంటే అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రత్యేకంగా తను ఈ స్టాల్ ఓపెన్ చేశానని చెప్తున్నాడు. ఈ భక్తులకు ప్రీతిపాత్రమైన ఈ బంగారాన్ని అమ్మవారి కోసం మాత్రమే పెడతా అని చెప్పేసి చెప్తున్నాడు. అంత అమ్మవారిని దర్శించుకుంటే తన తనకు కోరిన కోరికలు అన్నీ తీరుతున్నాయనే ఉద్దేశంతో తక్కువ ధరకు బయట నుంచి తెచ్చిన ఈ బంగారాన్ని ఎండోమెంట్ వాళ్ళకు ఎంత తీసుకున్నా సరే కానీ వాళ్ళకి ఏ లా ఏ మాత్రం లాభం లేకున్నా కానీ భక్తుల కోసం మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఆయన ఇవ్వడానికి కోసం అని చెప్పేసి అమ్మవారిని దర్శించుకోవడానికి కోసం ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఈయన ఈ ఈ వ్యాపారం చేస్తున్నట్టు మనతోటి తెలియజేసుకోవడం జరిగింది. ఈ విధంగా వివిధ ప్రదేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి చాలామంది అమ్మవారిని దర్శించుకొని అమ్మవారు మొక్కులు మొక్కులు సమర్పించుకొని అమ్మవారు దీవెనలతో ఇక్కడికి మంచి జరుగుతుందని చెప్పేసి చాలా దూరం నుంచి రావడం జరుగుతుంది. అలాగే ఈ వ్యాపారస్తుడు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం మాత్రమే, అమ్మవారి దర్శనం గురించి అని అమ్మవారి గురించి అని ఇక్కడ స్టాల్ ఓపెన్ చేసినట్టు మనకు ప్రత్యేకంగా వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఇంత భక్తి సంద్రంలో ఈ మేడారం sammakka sarakka జాతర భక్తులతో కిటకిటలాడుతుంది. అసలు జన సంద్రం ఏ విధంగా ఉందంటే ఒక్కసారి మనం చూసుకుంటే ఇసుకేస్తే రాలనంత జన సంద్రం ఇక్కడ మనకు కనిపిస్తున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఎక్స్క్లూజివ్గా మీ ముందు ఉంటాము. వీడియో జర్నలిస్ట్ సతీష్తో రాహుల్, ఆంధ్రప్రభ టీం, మేడారం నుంచి.